అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ జబర్దస్త్ రోజా నిన్న టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారి మీద ఈవిడ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ఉద్దేశిస్తూ గాలిగాడు, నీచి కమేనగాడు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. తర్వాత గాలి భానుప్రకాష్ గారు ఆయన ఈ జబర్దస్త్ రోజాను ఉద్దేశిస్తూ, రోజా అనే వ్యక్తి యాంపికి ఎక్కువ, హీరోయిన్కి తక్కువ, ఆవిడ రెండు వేలకి ఎలాంటి పనులైనా చేస్తుంటుంది, ఆవిడ చరిత్ర నాకు తెలుసు అనేసి ఆయన మాట్లాడటం జరిగింది. అయితే ఆయన మాట్లాడిన మాటల మీద ఈ వైసీపీలో ఉన్న మహిళలు కానీ నాయకులు కానీ ఈ గాలి బా బా భానుప్రకాష్ గారు మాట్లాడిన మాటలు మేము ఖండిస్తున్నాము. ఒక మహిళను ఉద్దేశించి ఇలా నీచంగా ఎలా మాట్లాడతాడు? ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే ఒక మహిళని ఎంత కించపరిచే విధంగా మాట్లాడతారు? టీడీపీలో టీడీపీలో టీడీపీ నాయకులు ఎవరు కూడా మహిళలకి గౌరవం ఎవరు, మహిళల్ని కించపరుస్తారు అనేసి పెద్ద పెద్ద ముదర మాటలు మాట్లాడుతున్నారు నిన్న నుంచి కూడా. ఏదైతే వైసీపీ అఫీషియల్ పేజీ ఉందో, ట్విట్టర్ పేజీ ఉందో, ఆ పేజీ ఒకసారి ఓపెన్ చేయండి. పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద విశ్లేషకులు అందరూ కూడా దాంట్లో దర్శనాలు ఇస్తారు. రోజా గారిని ఎలా మాట్లాడతారా, మహిళను ఉద్దేశించి ఎలా మాట్లాడతారా అని చెప్పేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నారు. అయితే ఈ ఎవరైతే ఈ డాలర్ పాప యాంకర్ శ్యామల ఉందో ఆవిడ ఎగేసుకొస్తుంది. ఎగేసుకుని వచ్చేసి ఆవిడ పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంది. ఆవిడికి స్థాయికి మించి మాటలు మాట్లాడుతుంది. వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా కానీ మహిళల్ని ఉద్దేశించి మాట్లాడితే దాని మీద మాట్లాడే తుప్పు ఉండదు ఈ డాలర్ పాపాకి. కానీ జనసేనలో కానీ లేకుంటే టీడీపీలో కానీ ఎవరైనా ఆ వైసీపీలో ఉన్న మహిళని మహిళల్ని విమర్శిస్తే ఈవిడ కెమెరా ముందుకు వచ్చేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతుంది. ఈవిడ ఒకసారి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి. ఈ డాలర్ పాప, డాలర్ పాప చెప్పు పాప.
అందరికి నమస్కారం. మహిళా లోకం అసహించుకునేలా, సభ్య సమాజం
ఈ ఈ డైలాగులకేమో తక్కువ లేదు, ఈ డైలాగులకు మాత్రం ఏ మాత్రం తక్కువ ఉండదు ఈ డాలర్ పాపకి.
తలదించుకునేలా ఒక మాజీ మహిళా మంత్రిపై ఈరోజు నగరి ఎమ్మెల్యే గారు చేసినటువంటి వ్యాఖ్యలు అవి వింటే ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి.
నాకు తెలియపోతే ఎందుకు వచ్చావు నువ్వు?
అంటే ఒక విషయం
తెలియపోతే ఎందుకు వచ్చావు? ఎందుకు మాట్లాడుతున్నావు? తెలుసుకుని మాట్లాడొచ్చు కదా. ఏమే తెలుసుకుని మాట్లాడు.
అడగాలనుకుంటున్నాను గౌరవ నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు, ఏం మాట్లాడారు మీరు?
యా చౌలు దబ్బాయా?
వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ కి తక్కువ. ఇలాగేనా అండి మీరు ఒక మహిళ గురించి మాట్లాడేది?
అబ్బో వచ్చిందండి.
ఒక ఎక్స్ మినిస్టర్ గురించి మాట్లాడేది ఇలాగేనా మీరు? ఇంకేమన్నారు? రెండు వేలకి ఏ పనన్నా చేస్తుంది అని చెప్పి మార్కెట్ లో టాకా?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
తెలుగు తెలుగు మాట్లాడుతున్నాడు, తెలుగు మాట్లాడాడు. ఏ తమిళో లేకపోతే హిందీయో లేకపోతే ఇంగ్లీషో మాట్లాడాలా, అత్త తెలుగులోనే మాట్లాడాడు. పెద్ద పెద్ద నీతులు చెప్తున్నావే డాలర్ పప్ప యాంకర్ శ్యామల. మీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనే ఆ వ్యక్తి టీడీపీ ఎమ్మెల్యేని ఉద్దేశిస్తూ ఒక మహిళని ఎంత నీచంగా మాట్లాడారో రాష్ట్రమంతా చూసింది, రాష్ట్రమంతా మాట్లాడుకునింది. కానీ దాని మీద నువ్వు స్పందించలా, దాని మీద నువ్వు వీడియో పెట్టలా. ఎవరైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటల మీద నువ్వు స్పందిస్తూ కానీ ఒక వీడియో పెట్టావా, లేకుంటే ఒక పోస్ట్ పెట్టావా? నువ్వెందుకు పెట్టలేదు? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యల మీద ఏ విధంగా నీచంగా మాట్లాడాడు కదా, ఒక మహిళను ఉద్దేశిస్తూ చాలా దారుణంగా మాట్లాడాడు కదా. భానుప్రకాష్ గారు మాట్లాడిన మాటల కంటే కూడా పదింతలు ఎక్కువ మాట్లాడారు కదా. మరి ఎందుకు అతన్ని ఖండించలేదు నువ్వు? అతని మీద ఎందుకు నువ్వు స్పందించలేదు? సిగ్గుండాలి కదా నీకేమాత్రం సిగ్గు శరమున్నా, నీకేమాత్రం సిగ్గు శరమున్నా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటల మీద నువ్వు స్పందించాలి కదా. నువ్వెందుకు స్పంది స్పందించలేదు? నువ్వెందుకు స్పందించలేదు? మీ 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 పార్టీలో ఉన్న నాయకులు మహిళల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఎలాగన్నా కించపరిచే విధంగా మాట్లాడచ్చు, వాళ్ళ క్యారెక్టర్ బ్యాడ్ చేసే విధంగా ఎలాగన్నా మాట్లాడచ్చు. కానీ వాళ్ళ మీద నువ్వు స్పందించవు, వాళ్ళ మీద నువ్వు మాట్లాడవు. వాళ్ళు ఏది మాట్లాడినా నీకు చెల్లుబాటు అవుద్ది, వాళ్ళు ఏది మాట్లాడినా నీకు కరెక్టు. కానీ టీడీపీలో కానీ లేకుంటే జనసేనలో కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడితే జగేసుకోసద్దే, మహిళల్ని ఇలా మాట్లాడారు, మహిళల్ని ఇలా మాట్లాడారు, అలా మాట్లాడారు అని చెప్పేసి. నీకు ఏమాత్రం సిగ్గు శరమన్నా, ఏమి డాలర్ పాప, నీకు ఏమాత్రం సిగ్గు శరమన్నా నువ్వు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటల్ని నువ్వు ఎందుకు ఖండించలేదు? నువ్వు ఆ రోజు దాన్ని ఖండించి ఈరోజు నువ్వు ఇలా నీతులు చెప్తే ఎవడైనా వింటాడు, ఎవడైనా నమ్ముతాడు. నువ్వు ఆ రోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలను నువ్వు ఖండించలేదు, ఆయన మీద విమర్శలు చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఎగేసుకుని వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మహిళల గురించి, మహిళల భద్రతల గురించి, రక్షణ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ముందు నువ్వు నీతిగా నిజాయితీగా ఉండాలి కదా. నువ్వు మాట్లాడే ముందు నీకు నీకు అది ఆ అర్హత నీకు ఉండాలి కదా. నువ్వు మాట్లాడు, మీ నాయకులు మాట్లాడితే నువ్వు మాట్లాడు. ఏమాత్రం కొంచెమైనా సిగ్గుండాలి మాటలు మాట్లాడేదానికి. నిజంగా నీ నీ నెంబర్ నాకు లేదు, నా దగ్గర లేదు. ఒకవేళ నీ నెంబర్ నా దగ్గర ఉంటే నిజంగా నీకు ఫోన్ చేసి అడిగేవాడిని, యాంకర్ శ్యామల, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు స్పందించలేదు, ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నావు అనేసి అడగాలని ఉందా నాకు. కానీ నీ నెంబర్ నా దగ్గర లేదు. సిగ్గుండాలి ఇలాంటి మాటలు మాట్లాడదానికి, కొంచెమన్నా బుద్ధి ఉండాలి. ఏం మాట్లాడుతున్నావు?
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు దాని దాన్ని స్పందించే తుప్పు లేదు, దాని గురించి మాట్లాడే తుప్పు లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు, సిగ్గు లేకుండా, సిగ్గు శాల మానేసి. ఛే, జై హింద్.
కదా పోయేది.